ఆరిందా మమ్మీ? హాఫ్ అన్ అవర్ అవుతుంది.
చూద్దాం చూద్దాం.
ఆల్రెడీ మొత్తం
ఊసిపోతుంది, ముడతనే ఊసిపోతుంది.
పర్ఫెక్ట్, సూపర్. ఒకటి ఇరిచి చూపెట్టు.
ఇట్లా రావాలి.
సూపర్.
నువ్వుల పట్టి అంటే ఇట్లా కరకరలు అన్నట్టు తిని పెద్దాం. ఇవైతే తిప్పుదాం.
చూపిద్దాం. మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో నువ్వులతోటి పట్టి, నేను పల్లి పట్టి చేసిన కదా, నువ్వులతోటి పట్టి, nuvvula patti చేస్తున్నా.
nuvvula patti చేస్తున్నావా?
ఎందుకంటే
పల్లి పట్టి ఉంది మన దాంట్లో, నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా. సూపర్ అంటే సూపర్ వచ్చింది అసలు, ఎంత బాగుందంటే వేరే లెవెల్.
బాగున్నది టేస్ట్ లెవెల్. ఇట్లా పటాపట అయిపోయినాయి, తిన్నాం అప్పుడు.
<chuckles> అయిపోయినాయి కూడా అవి. నాకు అన్నం తిన్నాక స్వీట్ క్రేవింగ్ ఉంటుంది మమ్మీ, స్వీట్ కొద్దిగా తినాలనిపిస్తుంది.
అవునా? ఆవులు ఎంకులాడతావు కదా.
మమ్మీ ఇట్లా చేస్తే నాకు ఫుల్ హ్యాపీ. ఇక నాకైతే ఒక తిన్నా కొద్దిగా తింటే అప్పుడు నాకు తిన్నట్టు అన్నం తిన్నట్టు అనిపిస్తుంది.
ఎప్పుడైనా చేస్తా కదా, మీరు చిన్నగా ఉన్నప్పటి నుంచే చేస్తా.
<clears throat> అవును చేస్తావు, నా గురించైనా చేస్తుంది, నాకు ఇట్లా ఇష్టమని మమ్మీ ఆలోచించి చేసేస్తుంది.
చెయ్యాలి, మా అందరికి ఇష్టమునే అందరం చేసుకోవాలి, ఎవరికి ఇష్టమునే వాళ్ళకి అంతే.
<chuckles> మమ్మీ తినది కానీ నా కోసం చేస్తుంది. <chuckles>
తినేటప్పుడు తింటాం, ఒకటో రెండో తింటాం, కానీ బాగా ఇష్టపడుతుంది స్వీట్ అంటే, బాగా ఇష్టపడుతుంది స్వీట్, బాగా ఏమి ఇష్టపడదు నేను, తక్కువ.
స్వీట్ అంటే ఇష్టం. డాడీకి ఇష్టం, నాకు కూడా ఇష్టం అట్లా.
డాడీ కూడా అన్నం తిన్నాక కలాకండ్ స్వీట్ అయితే ఊరికి తెచ్చుకుంటుండే, మీకే తెస్తుండే.
హ్మ్. అవును. బాక్సులు బాక్సులు తెచ్చు.
షుగర్ ఉండి తింటే ఏమంటుందో అని ఆలోచించి నా సాటుకు తింటుండే.
హ్మ్. నీ సాటుకు తింటుండేనా?
సాటుకు తింటుండే,
<laughs> అవునా!
నా సాటుకు తింటుండే, కానీ చూసినా కూడా చూడనట్టు ఉంటుండే కొన్ని.
అదే. అదే. హ్మ్.
అట్లా తిన్నప్పుడు నోట్లో వేసుకుంటుండే అన్నం తిన్నాక కదా, ఇట్లా చూస్తుండే, వస్తుందా అది చూస్తుండే, నేను చూస్తుంటే అయినా చూడనట్టు నటిస్తుంది.
కొద్దిగా నోట్లో ఏసుకుంటది. డ్యాడీ గూడా అన్నం తిన్నంకనే. ఆ! <laughs> నటిస్తూ ఇగ.
మరి ఇక కొన్ని విషయాలు అంతే.
అది. <clears throat> ఇదంతా ఇగ ప్రాసెస్ చూపెట్టబోయే ముందు మన వాళ్ళని అరుసుకుందామా?
మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. మంచి మంచి నూల పట్టితోటి కూడా మీ ముందుకు వస్తున్నా, పల్లి పట్టి చూపించిన నూల పట్టితోటి కూడా మీ ముందుకు వస్తున్నా. ఇంకా చాలా రకాలు చేస్తా, అల్లప్రభ కూడా చేస్తా. ఇక ఇవన్నీ మీకు చెక్కలాగా ఇవి ఎట్లా చేస్తామన్నది అలా పర్ఫెక్ట్ చూపిస్తా.
హ్మ్. అవును.
ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఏదన్నా ఒకటి ఉండాలంటారు, ఇంకా సెలవులు వస్తున్నాయితే ఇంకా బాగా చేసామని అలా గడవక నమ్మిలగానే ఇది బొక్కల బోన్కు మంచిగా మంచి కాల్షియము.
అవును. హాలిడేస్ వస్తాయి పిల్లలకి ఏదో ఒక స్నాక్స్. ఆ!
ఇక ఇది ఏంటంటే ఇక ఇది నువ్వులు ఎన్ని రకాలు బెనిఫిట్ ఉంటుందో మీరు చూసుకోర్రి, అంత కమ్మతనంలోనే ఉంటుంది. ఇక తినేటందుకు ఇష్టపడిన వాళ్ళు కూడా తినర్రి, ఎందుకంటే బోన్కి అయితే బాగా బెనిఫిట్ ఉంటుంది మనకు, కీళ్ళైనా బోన్కైనా ఇక స్ట్రాంగ్నెస్ ఉంటుంది, పిల్లలు కూడా స్ట్రాంగ్ ఉంటారు.
హ్మ్. స్ట్రాంగ్‌నెస్ ఉంటది. మన దాంట్లో నువ్వుల లడ్డూలు గూడా ఉన్నాయి. నువ్వుల లడ్డూలు గూడా మంచి రెస్పాన్స్ ఇచ్చిర్రు. మంచి ఈజీగా అది పాకం పట్టకుండా ఈజీగా ఎవరైనా చేసుకునేటట్టు మమ్మీ చేసి చూపెట్టింది.
అవునరా, రెస్పాన్స్ ఈజీగా ఈజీగా చేసిన కట్ట రానోళ్ళు కూడా నువ్వుల మధ్యలో కట్టరని వాళ్ళు దాన్ని చూసి పిల్లలైనా వేసుకుంటారు, పిల్లలైనా.
చేస్తారు. నేను గూడా అది లింకు డిస్క్రిప్షన్‌లో ఇస్తా.
అయ్యో
అది గూడా ఇస్తా. అది చూడుర్రి చూడని వాళ్ళు. ఇదంతా ప్రాసెస్ అంతా చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పు గన్నే మమ్మీ.
మంచి మాటనా?
హ్మ్.
మీరేమన్నా ఏంటంటే గతం అన్నది గుర్తుపెట్టుకొని ఊరికే గతంలో అది తలుసుకుంటే బాధపడుతుండ్రా? బాధపడకుండ్రి. గతం అన్నది గతంగానే విడిచిపెట్టుర్రి. ఈ గతం తీసుకుంటా ఉల్టా తీసుకుంటామా ఏంటంటే ఇప్పుడు చేసేది చూడరు. గతం తీసుకుంటా తలుసుకుంటా ఇక ఏంటంటే ఇక నిలగప్పుకొని వండి ఆ గతంనే యాద్ చేస్తారు. మనిషికి ఉడక ఇంకోళ్ళకి చెప్పేదాన్ని ఉడక గతమే చెప్తారు కొంతమంది. గతాన్ని చెప్పకుర్రి, ఇప్పుడు జరిగేది ఏంది, ఇప్పుడు చేసేది ఏంది, ఇప్పుడు ఏం చేద్దాం అన్నది ఒకటి మాట్లాడుకొని చేయరు. అది జరిగిపోయింది, జరిగిపోతుంది. టైం అంతా వేస్ట్ కదా, వృధా టైం కదా. మనం గతం తీసుకొని మళ్ళీ ఉల్టా వస్తుంది అది. అది ఇక మళ్ళీ ఏంటంటే మంచి వేళలా వెళ్ళిపోయేది చూడుర్రి. ఇక మంచిగా అన్నది ఇక మనకేంటంటే ఇప్పుడు జరిగేది చేస్తేనే మంచి వేళలో వెళ్తారు.
హ్మ్. అవును.
టైం అయితే వేస్ట్ చేయొద్దు బిడ్డ.
గతంలో పొరపాట్లు చేసినామని బాధపడుకుంటూ కూడా కూర్చుంటారు.
బాధపడకుండా కూర్చుంటారు, ఏడ్చుకుంటారు ఏడ్చుకుంటారు.
పొరపాట్లు ప్రతి ఒక్కళ్ళు చేస్తారు.
అది పొరపాటు చేసినామంటే మన గుణపాఠమే వస్తుంది.
ఆ!
ఆ పొరపాటు అన్నది మనకు మేలే జరుగుతుంది.
ఆ!
ఆ పొరపాటు తర్వాత బాగా బెనిఫిట్ ఉంటుంది.
ఆ!
ఇటువంటి పొరపాట్లు వేయద్దు.
ఆ! లైఫ్‌లో ఇగ ఈ పొరపాట్లు
ప్రిన్సిపల్ అయినా ఏదంటైనా పొరపాట్లు వేయద్దు, చెయ్యొద్దు.
చేయొద్దు. హ్మ్. ఏ బంధాలైనా.
ఏంటంటే గతం గతహ అన్నట్టు ఇడిచిపెట్టుర్రి. ఈ గతం నడిచేది మాత్రం సూపర్.
<chuckles> ఫ్యూచర్. <chuckles> ఫ్యూచర్‌ని చూసుకుందాం.
ఫ్యూచర్ చూసుకోర్రి.
ఫ్యూచర్‌ని చూసుకుంటేనే మనం ముందుకెళ్తాం.
ఇక గతహనే అది వదిలేసేయరి. ఎందుకంటే ఇక తలుసుకుంటా ఏడ్చుకుంటా చెప్పుకుంటా టైం అంతా వేస్ట్, జీవితమే అయిపోతుంది.
హ్మ్. <chuckles> ఆ!
చిన్న జీవితం, చిన్న జీవితంలో అవన్నీ కథలు ఎందుకు జరిగిపోయినాయని తీసి ముందర పెట్టుకొని ముచ్చట పెట్టి అది బేడ్చి ఏంటంటే బాధపడి ఏం చెయ్యక అయితే ఇంకా ఘోరం అయిపోతారు. ఇది విషయం.
<laughs> సూపర్ మంచి మాట.
మరి తీసి పక్కకు పోయింది తీసి ముందర పెట్టుకొని మాట్లాడినట్టు ఉంటుంది.
<laughs> అవును. కరెక్టే.
ముందర పెట్టుకొని తలుసుకుంటా తలుసుకుంటా ఏడుస్తారు.
<laughs>
ఏంటి పని కాదు, మనం చేస్తాం, మనం చేద్దాం, మనం ఇప్పుడు నడిచేది దాన్ని చూసుకుందాం.
ఆ! సూపర్ మంచి మాట. నచ్చింది నాకు. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోర్రి.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే నవ్వుకుంటారు ఎట్లనో కానీ పోనీ
మమ్మీ ఎప్పుడు చూస్తే నాకు నవ్వొస్తుంది. ఇన్ని మాటలు ఎట్లా మాట్లాడుతున్నావే మమ్మీ.
ఏదో జీవితం మన మీద కలిపోయి.
<laughs> ఆ!
ఎందుకంటే ఇది చదువు కాదు, సందే కాదు, ఏం కాదు,
<laughs> అనుభవమే.
అనుభవం జీవితంలో జరిగిన ఇది.
అంతే. హ్మ్.
నవ్వుకుంటూ బతుకురు ఎట్లయితే ఎట్లాగా.
<chuckles> ఆ!
లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా నచ్చితేనే చేసుకోరు, నచ్చకుండా వదిలేయర్రి. నచ్చింది అనుకో ఈ సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు. బాగా లక్షల మంది చూస్తారు, ఒక 15 లక్షలు దాటిరు కావచ్చు దగ్గర దగ్గర. చూసుడు అయితే బాగా చూస్తుర్రు. ఇక చేసుకుంటూ మర్చిపోతుర్రు. ఇక ఈ అమ్మ ఉన్నదాన్ని అనుకుంటారు, మళ్ళీ చూస్తుండ్రు, అప్పుడే మర్చిపోతుర్రు.
హ్మ్.
మర్చిపోయి ఇది చేసుకోవద్దని కూడా కాదు,
<chuckles> మర్చిపోకుర్రి మమ్మీని.
మర్చిపోకుర్రు.
<chuckles> చేసుకొని రోజు గుర్తు చేసి గుర్తు అంటే రోజు వీడియో చూడుర్రి.
ఇవి చిన్నగానే ఉన్నాయి కానీ గట్టితనం, సూపర్ గట్టితనం మనకు.
ఆ!
ఇవి చిన్నగా ఉన్నాయి అనుకోకుండా
<chuckles> చిన్నోళ్ళే గట్టోళ్ళు అని అంటారు కదా! <laughs> అది
చిన్న నేను అనుకోకుండా ఏదో టేస్ట్ లెవెల్ ఉంటుంది, కట్ కట్ తింటుంటే సూపర్.
చూపెట్టేద్దాం.
సో పెడదాం, చెప్తా.
సో ఏమేం కావాలో? nuvvula patti
ఇగో నువ్వులు, నెయ్యి, బెల్లం నేను తీసుకుంటున్నా, చూపెట్టు ఎందుకంటే పౌడర్ చేసేస్తా. ఇప్పుడైతే పావు కిలో తీసుకుంటున్నా.
పావు కిలో నువ్వులు, 250 గ్రాముల నువ్వులు, 250 గ్రామ్స్ నువ్వులు.
చూడు,
ఇంకా
మనము నువ్వులు ఎంత తీసుకున్నాం బెల్లం అంత తీసుకోవాలి. పావు కిలో నువ్వులు తీసుకుంటే పావు కిలో బెల్లం వేసుకోవాలి. ఇట్లా సాంచలు లెక్క డబ్బలు వస్తాయి
కరెక్ట్ కరెక్ట్. కప్పుతోటి కూడా చూపిస్తుంది మమ్మీ.
కప్ తోటి. ఎందుకంటే పావు కిలో బెల్లానికి పావు కిలో నువ్వులని పెట్టుకోండి. లేకుంటే మీకు ఆ ఇంట్లో పావు కిలో కొలిచేది ఉన్నదనుకో, ఇప్పుడు ఇట్లా ఈ రకంగా ఒక కప్పు, ఏదన్నా కప్పు, మీకు ఏ కప్పుతో తీసుకుంటే ఆ కప్పు మంచిగా వేసుకోరు,
చేయాలి.
మంచిగా ఎగాలి, బుగ్గలు బుగ్గలు ఎగాలి, మంచిగా పచ్చితనం పోయేదాకా ఎగుతూనే. ఇప్పుడు మనం నెయ్యి వేసుకుందాం. ఒక టీ స్పూన్ వేస్తున్నా, సరిపోతుంది.
బెల్లం,
ఇప్పుడు బెల్లం
నువ్వులు ఎంతనో బెల్లం అంత
బెల్లం నువ్వులు 2 కప్పులు అయితే బెల్లం 2 కప్పులు. మనం ఏ కప్పుతో తీసుకుంటామో అంత.
సేమ్.
ఇప్పుడు నెయ్యిలా వేసేసుకుందాం. ఇప్పుడు ఆకం ఇది ఆనకం అన్నది ఎట్లా వస్తుంది, ఎట్లయితే వస్తాయి అన్నది మీకు పర్ఫెక్ట్ చూపిస్తుంది. ఇట్లా కరిగినాక మనము ఇప్పుడు ఈ టైంలో ఇలాచి పౌడర్ వేసుకుందాం. మనం ఇట్లా దంచుకున్నాం
4 ఇలాచీలు.
4 ఇలాచి ఫ్లేవర్ గురించి స్వీట్లల్లో ఏదైనా బాగుంటుంది.
పాకం వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి.
కలుపుతూనే ఉండాలి. చూపిస్తాం మనకు, చూపెట్టు.
ఇట్లా మెత్తగా వచ్చింది కదా, ఇట్లా కట్టుకుమనాలి. ఇంకా కట్టుకుమంటలేదు, ఇగో ఇట్లా ఉంది, ఇట్లా ఈ రకంగా ఉంది కదా, మెత్తగా ఉంది, ఇరగాలి.
మెత్తగా ఉండొద్దు. ఇరగాలి.
ఇరిగితే అప్పుడు కరెక్ట్.
హ్మ్.
మెత్తగా ఉంది. ఇట్లా అంటే ఇట్లా పట్టుకుమనాలి, అప్పుడు కరెక్ట్ వచ్చినట్టు.
హ్మ్.
చూద్దాం. ఇప్పుడు వాటాలరా గలగల అవుతుంది చూడు, ఇట్లా అవుతుంది కదా, ఇరగాలి.
హ్మ్. హ్మ్. ఇరగాలి.
ఇట్లా పుట్టుకుమని ఇరుగుతుంది,
హ్మ్. హ్మ్. ఇరుగుతుంది. హ్మ్. ఇరగాలి.
ఇరగాలి.
హ్మ్.
ఇరిగిందంటే పర్ఫెక్ట్. ఇప్పుడు బంద్ చేసుకుంటుంది. ఇట్లా ఉడికింది.
హ్మ్.
బంద్ చేసి ఇవి నువ్వులు వేసుకోవాలి. స్టవ్ బంద్ చేసి
హ్మ్.
ప్లేట్లు అయినా కానీ నెయ్యి వేసుకొని రాసుకొని మీరు చేసేసుకోవచ్చు. ఇప్పుడు మీకు అన్నీ పర్ఫెక్ట్ చూపిస్తారు. నెయ్యి, బటర్ పేపరు. మీకు ఇది లేదనుకో, మనం రొట్టె చేసుకుంటాం చూడు, ఆ దానికి ఉడక రాసుకొని చేసేసుకోవచ్చు. నెయ్యి రాసుకోవాలి దేనికైనా. నాకు ఉంది కదా బటర్ పేపరు, అందుకని నేను వేస్తున్నా. మీరు లేనోళ్ళు ఆ పని చేయరు. తొందరగా వేయండి, ఎందుకంటే గట్టిగా అయిపోతుంటుంది, మళ్ళా రాదు, సాగది. ఇట్లా తొందరగా వేసుకునే చూడుర్రి, ఆపకుండ్రి. గరం ఉన్నప్పుడే వేసేది చూడుర్రి. ఇట్లా వేసి ఇట్లా సరిగాని కాలుతుంది మెల్లగా. నాకంటే అలవాటు ఉన్నది, మీరు కొంచెం నెయ్యి రాసుకొని, చేతికి నెయ్యి రాసుకొని ఇట్లా చేసేది. ఎంత సన్నం అంటే అంత సన్నం వస్తుంది. పల్లీలు అంటే దొడ్డు వస్తాయి, కానీ ఇది ఎంత సన్నం అంటే అంత సన్నం వస్తుంది. దీనికి అంటుకుంటుంది అనిపిస్తుంది అనుకో, ఇట్లా రాసుకోరు, ఇట్లా నెయ్యి అంటుకోరు. మనం ఏ షేప్ అంటే ఆ షేప్.
ఎంత సన్నం అంటే అంత సన్నం వస్తుంది. మనకు నువ్వులు సన్నం ఉంటాయి కదా, సన్నం చేసుకోవచ్చు. మనము ఆలస్యం చేసినాం అనుకో గట్టిగా అయిపోతుంటుంది, గట్టిగా అయిపోయి మనకు రాదు. అప్పుడు అయ్యో వస్తలేదు వస్తలేదు అనిపిస్తుంది. మీరు ఏ షేప్లో కట్ చేసుకోవాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడే ఆరిపోతుంది. మీరు ఏ షేప్ కట్ చేసుకోవాలంటే ఆ షేప్ కట్ చేసుకోరు. ఇంకా పచ్చిగా ఉన్నది ఇప్పుడే మనం వెంటనే వేసుకోవాలి. ఇది ఇక మనకు ఆలస్యమైంది అనుకో మనకు ఇది రాదు. నెయ్యి రాసుకోరు, చాకు గుడక నెయ్యి రాసుకోరు. నెయ్యి కొంచెం పెట్టి దీనికి అంటుకోకుండా
ఇట్లా రావాలి.
అంటే రావాలి, ఆరాలి.
ఆరాలి. ఎంతసేపు?
ఒక అర్ధ గంట సేపు అయితే ఆరబెట్టుర్రి, ఆరకపోతే గంట సేపు అయినా ఆరబెట్టుర్రి. ఆరుతాయి, ఎందుకంటే ఫ్యాన్కు ఇట్లా పెడితే ఆరిపోతుంది.
ఫ్యాన్ వేసి ఆరిపోతుంది. ఓకే. ఆరిందా మమ్మీ? హాఫ్ అన్ అవర్ అవుతుంది.
చూద్దాం చూద్దాం.
ఆల్రెడీ మొత్తం
ఊసిపోతుంది, ముడతనే ఊసిపోతుంది.
పర్ఫెక్ట్. సూపర్. ఒకటి ఇరిచి చూపెట్టు. <laughs>
ఇట్లా రావాలి.
సూపర్.
nuvvula patti అంటే ఇట్లా కరకరలు అన్నట్టు తిని చూపెడదాం. ఇవైతే ఇప్పుదాం ఇప్పుదాం, మళ్ళీ చూపెట్టు.
చూపిద్దాం.
మనం ఎంత సన్నం అంటే అంత సన్నం చేసుకోవచ్చు. ఏంటంటే మన షాప్లో కొత్తనే కాదు, మనం ఇంట్లో ఉడక కొన్ని నువ్వులు ఉంటే ఇట్లా వేసి చేసుకోండి, పిల్లలకి చేసేయరు, ఇట్లా పిల్లల వాళ్ళు తింటారు, ఆరోగ్యానికి ఉడక మంచిది కదా.
అదే అన్నీ పటపట ఇరిగిపోతున్నాయి. ఓకే.
ఇంకా సన్నం కావాలంటే ఇంకా సన్నం చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది ఇట్లా చూపెట్టు.
చూడండి అన్నీ ఇట్లా నచ్చిన కనిపిస్తున్నాయా?
నువ్వులు క్లియర్గా కనిపిస్తున్నాయి.
కనిపిస్తాయి అన్న, బయట కూడా కనిపిస్తున్నాయి కదా నువ్వులు.
బయటకు కనిపిస్తున్నాయి. nuvvula patti మమ్మీ వేసేసింది కదా, టేస్ట్ చూద్దాం.
చూద్దాం.
అసలు ఎంత ఇట్లా పట్టుకోమంటున్నది, అంత హాఫ్ అన్ అబ్బో కింద పడ్డది. ఇదిగోండి విరిగిపోతుంది.
విరిగిపోతుంది, మెరుస్తుంది. ఇట్లా చేసుకోండి. ప్రాసెస్ పక్క చూపించిన చేసుకున్న చూడండి. నువ్వుల పట్టీలు అంటే మనకు పిల్లలకు ఇంట్లో ఉంటారు కదా, చేసి ఇది
సూపర్,
ఖమ్మం.
పర్ఫెక్ట్.
మీకు వినపడుతుందా సౌండ్?
సౌండ్ వినిపిస్తుంది నాకు.
పల్లిపట్టి అంటే పల్లిపట్టి అంటే nuvvula patti, పల్లిపట్టి కొడుకున్నాను మళ్ళా. ఇంకా ఇది అల్లప్రభ ఉడకొస్తుంది, చేద్దాం.
అల్లా ప్రభ కూడా చేస్తా అన్నది మమ్మీ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే, మీరు ప్రతి వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ తొందరగా చేసేసుకొని మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కు పంపించుకోండి. అందరూ దీన్ని ఎంజాయ్ చేస్తే నాకు సంతోషం. ఎందుకంటే మీరు చేసుకుంటారు, నేను కష్టపడుతున్నా, ఉడక నేను కూడా చేసుకుంటున్నాను, ఎంజాయ్ చేస్తున్నా. మీరు చేసుకున్నామంటే నేను ఎంజాయ్, కష్టం కాదు. ఇక చేసుకోవాలంటే నేను కష్టపడి చేసుకుంటున్నాం అనిపిస్తుంది, అంతే.
Super super recipe.
చేసుకోండి.